హాయ్ ఫ్రెండ్స్, బ్లౌజ్ ఎలా ఉందో చూడండి. స్టార్ నెక్ ఇది, బ్యాక్ ఏమో డీప్ నెక్ అనమాట. రౌండ్ నెక్ డీప్గా ఉండాలి అని అడిగారు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి బ్లౌజ్కి ఇన్విజిబుల్ thread paiping ఎలా చేయాలనేది ఈ వీడియోలో ఉంటుంది. నెక్కి అయినా చేతులకైనా వేరే డిజైన్ నెక్కైనా ఇన్విజిబుల్ thread paiping చాలా ఈజీగా చేసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు సింగిల్ పాదం కాకుండా డబల్ పాదంతోనే ఇన్విజిబుల్ thread paiping చేస్తున్నాను. అది ఎలా చేయాలి, ఎలా చేస్తే నీట్గా వస్తుంది అనేది ఈ వీడియోలో ఉంటుంది. ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. వీడియోని ఫస్ట్ నుంచి చివరి దాకా చూసారంటే చాలా బాగా అర్థమవుతుంది. ఈ బ్లౌజ్ వచ్చేసి అంటే మన సబ్స్క్రైబర్స్లో ఒకరు అడిగారనమాట. ముప్పై మూడు ఇంచులు నడుము లూజు, చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై ఎనిమిది ఇంచులు స్టిచ్చింగ్ చేసి చూపించమని కటింగ్ కూడా అడిగారు. కటింగ్ చేసి వీడియో అయితే పోస్ట్ చేశాను. తర్వాత స్టిచ్చింగ్ చేద్దాం అనుకుంటే హెల్త్ బాగోలేక చేయలేదనమాట. అప్పుడు క్లాత్ నేను ఎత్తిపెట్టుకోక క్రాస్ బెల్ట్ పీస్ కూడా పడిపోయిందండి ఎక్కడో. వేరే క్లాత్ వేసాను క్రాస్ బెల్ట్కి. చూడండి, ఇలాగా మనము ఏ మాత్రము భయపడకుండా స్టిచ్చింగ్ చేసామంటే కనుక ఖచ్చితంగా ఇలా నీట్గా కుట్టగలము. చూడండి, పైపింగ్ ఎంత నీట్గా వచ్చిందో. వీడియో కూడా ఉంది చూడండి కావాలంటే. నడుము లూజు ముప్పై మూడు, చెస్ట్ లూజు ముప్పై ఎనిమిది అనమాట. ఈ బ్లౌజ్ది స్టిచ్చింగ్ చేసిన తర్వాత మీకు కొలిచి కూడా చూపిస్తాను, అదే లూజ్ వచ్చిందా లేదా అనేది. ఇప్పుడైతే నేను స్టిచ్చెస్ సైడ్ స్టిచ్చెస్ వేసుకొని తొడుక్కొని చూపిస్తున్నాను చూడండి. స్టార్ నెక్ ఎలా వచ్చిందో చూ చూపించడానికి నేను తొడుక్కున్నాను అనమాట. నా బ్లౌజే నేను స్టిచ్చింగ్ చేసి ఇలా వీడియోలో కనిపిస్తున్నాను. వేరే వాళ్ళైతే ఫోటో ఇవ్వరు కదా, అందుకని నేను ఇలా చూపిస్తున్నాను. చూడండి, బ్యాక్ కూడా చాలా నీట్గా వచ్చింది. అంటే నా మెజర్మెంట్ కాదు, వేరే మెజర్మెంట్ అయినా సరే నేను సైడ్ స్టిచ్చెస్ వేసుకుని తొడుక్కున్నాను అనమాట. బ్లౌజ్ అయితే నాదే, కాకపోతే సైజ్ నాది కాదు. ఇంకా మన subscriber అడిగారనేసి నేను స్టిచ్చింగ్ అయితే చేశాను. తర్వాత చూడండి, నేను ఇంత డీప్ అయితే పెట్టుకోను, అయినా సరే ఎక్కడ కూడా కొంచెం కూడా జారదనమాట. భుజాలు జారే సమస్య లేదు. ఎంత నీట్గా వచ్చిందో. మీరు కూడా ఇలా స్టిచ్చింగ్ చేసేసుకోండి. ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో కావాలి అంటే పైన ఐ ఐకాన్లో నేను వీడియో లింక్ ఇస్తాను, చూడండి. చూడండి, స్టార్ నెక్కి పైపింగ్ ఎలా చేసుకోవాలో ఉంటుంది. తర్వాత హ్యాండ్స్కి పైపింగు, బ్యాక్ నెక్ రౌండ్ నెక్కి పైపింగ్ ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో ఉంటుంది. తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ నుంచి చివరి దాకా చూసారంటే బాగా అర్థమవుతుంది. Thread paiping చాలా ఈజీగా మనము ఎంత తొందరగా చేసేసుకోవచ్చు అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఇప్పుడు నేను క్లాత్కి థ్రెడ్ అయితే కుట్టి పెట్టాను అనమాట. ఇది అంటే మనకు మన దగ్గర ఉన్నప్పుడు నేనైతే చాలా క్లాత్ని ఇలా కుట్టి పెట్టుకుంటాను. అంటే కొన్ని కలర్స్ ఎప్పుడు వస్తూ ఉంటాయన్నమాట. Maroon red, green, gold colour, silver colour, pink colour ఇలాంటివి ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. అందుకని అలాంటి క్లాత్ ఉన్నప్పుడు ఇలా కొంచెం మీటర్లు మీటర్లు కుట్టి రెడీగా పెట్టుకుంటాను. ఇలాంటి బ్లౌజులు మల్టీ కలర్ బ్లౌజులు వచ్చినప్పుడు ఇలా థ్రెడ్ పైపింగ్కి యూజ్ చేసుకుంటాను అనమాట. అప్పటికప్పుడు మనం థ్రెడ్ కుట్టే పని లేకుండా ఇలా ముందుగానే కొన్ని మీటర్లు కుట్టి పెట్టేసుకుంటే అప్పటికప్పుడు మనకు కావాల్సిన కలరు దొరికేస్తుంది. ఈజీగా తొందరగా కుట్టేయచ్చు అనమాట. పైపింగు మనకు కావాల్సినప్పుడే రెడీ చేసుకోవాలి అంటే టైం పడుతుంది. అందుకని నేను ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటాను. థ్రెడ్కి అయితే థ్రెడ్ పైపింగ్కి అయితే క్లాత్ ఇలా రెడీ చేసి పెట్టుకుంటాను. చూడండి, నేనేం పాదం మార్చలేదు, అయినా సరే ఎంత నీట్గా పైపింగ్ వచ్చిందో చూస్తున్నారు కదా. సింగిల్ పాదము ఎందుకంటే మగ్గం వర్క్ బ్లౌజ్లు వచ్చినప్పుడు సింగిల్ పాదం ఖచ్చితంగా అవసరమవుతుంది. అందుకని ఇక చూడండి, థ్రెడ్ పైపింగ్కి అయితే పాదం మార్చాల్సిన అవసరమే లేదు. చూడండి, చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చిందో. నేను లైవ్ ఒక వీడియో కూడా చేశాను, స్టార్ నెక్ ఎలా కుట్టాలనేది. అది ఆ వీడియో చూసారంటే స్టార్ నెక్ ఎలా కుట్టాలో అర్థమవుతుంది. ఈ వీడియోలో అయితే నేను వీడియో కొంచెం అది ఆన్ చేయడం మర్చిపోయాను స్టార్ నెక్ కుట్టేటప్పుడు, అందుకని మీరు ఆ వీడియో చూడండి. ఇప్పుడు చూడండి, హ్యాండ్స్కి కుడుతున్నాను నేను. హ్యాండ్స్కి ఇలా మెయిన్ క్లాత్ మీదే కుట్టండి, లైనింగ్ క్లాత్ మీద కుట్టకండి. ఇలా మెయిన్ క్లాత్ మీద కుట్టిన తర్వాత లైనింగ్ని పెట్టేసి స్టిచ్చింగ్ చేయండి. చూడండి, ఇలాగా మనకు కుట్టు కనబడుతుండ అంటే థ్రెడ్ కనబడుతుండండి. లేదు కనబడలేదు అనుకుంటే వేలుతో ఇలా నొక్కామంటే థ్రెడ్ ఎక్కడ ఉండేది కనిపిస్తుంది, తగులుతుంది అనమాట మన చేతికి. అందుకని థ్రెడ్ అయితే థ్రెడ్ మీదుగా అయితే స్టిచ్చింగ్ రాదు. చాలా నీట్గా వచ్చింది చూడండి, వీడియోలో కనిపిస్తుంది అనుకుంటాను. చాలా నైస్గా రెడ్ కలర్ థ్రెడ్తో రెడ్ కలర్ క్లాత్తో థ్రెడ్ పైపింగ్ అయితే చేశాను. ఎంత నీట్గా వచ్చింది కదా చూడండి. చాలా నైస్గా అంటే నైస్గా. పన్నెండో నెంబర్ దారంతో చేయండి థ్రెడ్ పైపింగ్ ఎప్పుడైనా సరే, చాలా నీట్గా సన్నగా వస్తుంది. ఇక హ్యాండ్స్ కుట్టడం అయిపోయాక క్రాసెస్ ఏమైనా ఉంటే తీసేయండి. క్రాస్ తీసేసిన తర్వాత ఇక్కడ ఖర్చు పెట్టాలి, ఇక్కడ ఖర్చు పెట్టాలి, సెంటర్ పాయింట్. ఇలా ఒక లేయర్ తీసిన తర్వాత అడుగున ఒక లేయర్ తీసి ఇప్పుడు షేప్ తీయాలన్నమాట. షేప్ ఎలా, నేనైతే ఇలా మార్కింగ్ వేయకుండానే షేప్ తీస్తాను. ఇప్పుడు మీకు చూపించడానికని ఇలా మార్కింగ్ వేస్తున్నాను. ఒక ముప్పావు ఇంచు మా ఇలా షేప్ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఖర్చు పెట్టాలి, ఇది ముందు వైపు అనేసి గుర్తుండాలన్నమాట మనకు.
హ్యాండ్కి ముందు వైపు వస్తుంది. హ్యాండ్స్ పక్కన పెట్టేసి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ స్టార్ నెక్ కుట్టడానికి చూపిస్తున్నాను. ఇప్పుడేనండి కొంచెం పొరపాటు అయింది, అంటే ఫోను నేను ఆన్ చేయడం మర్చిపోయాను అనమాట. చూడండి, క్లాత్ కొంచెం వెడల్పు తగ్గించుకోవాలి. పాదం వెడల్పు మాత్రమే ఉంచేసి మిగతాది కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇన్విజిబుల్ thread paiping కదా, అందుకని కట్ చేసుకోవాలి. ఇన్విజిబుల్ కాకుండా నార్మల్ పైపింగ్ అయితే కొద్దిగా వెడల్పు ఉంటే సరిపోతుంది. చూడండి, ఇలా కుట్టేటప్పుడు జాగ్రత్తగా కుట్టుకోండి. ఈ మూల వస్తుంది కదా, మూల దగ్గర వచ్చినప్పుడు సూది ఇలా కిందకి దింపి తర్వాత ఇక్కడ ఖర్చు పెట్టాలి. Thread paiping క్లాత్ని ఖర్చు పెట్టిన తర్వాత ఇలా దగ్గర కనుక్కొని కుట్టేసేయాలి. కరెక్ట్గా ఆ షేప్ ఎలా ఉంటే అలాగే వస్తుందండి, చాలా ఈజీగా వస్తుంది. ఇలా థ్రెడ్ పైపింగ్ని ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కుట్టేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ నేను కట్ వర్క్ డిజైన్కి కూడా ఇలా పైపింగ్ చేసి చూపిస్తాను. ఇప్పుడు చూడండి, లైనింగ్ లైనింగ్ కుట్టేటప్పుడు ఇటు సైడ్ నుంచి స్టార్ట్ చేసుకోండి. లైనింగ్ని కూడా నీట్గా దానికి కరెక్ట్గా అనుకోండి క్లాత్ని. చూడండి, ఇటు సైడ్ కూడా ఇలా తీర అంటే కొంచెం తిరగాలన్నమాట. నేను చేసిన పొరపాటు ఏంటంటే ఈ మూలలో క్లాత్ కట్ చేసి అదన్ తిరగేసి కుట్టడం వీడియో అయితే ఆన్ చేయడం మర్చిపోయానండి ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను. బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ చేసి చూపిస్తానండి. చూడండి, ఇలా కుట్టిన తర్వాత బ్యాక్ పార్ట్కి నేను అప్పుడే జాయింట్ చేశాను థ్రెడ్ పైపింగ్ని. చేసిన తర్వాత లైనింగ్ని కుడుతున్నాను. కొంచెం కొంచెం అంటే కస్టమర్స్ వస్తూ ఉన్నారండి. ఆ వచ్చే టైంలో నేను వీడియో ఆన్ చేయడం మర్చిపోయాను అనమాట. అందుకని ఈ మిస్టేక్ అయితే జరిగింది. ఇక చెప్దాంలే అనేసి నేను వీడియో పెట్టాను. వీడియో అయితే అలాగే పోస్ట్ చేశాను అనమాట. మే back part thread piping joint చేసేటప్పుడు కూడా నేను వీడియో ఆన్ చేయడం మర్చిపోయాను. చూడండి, లైనింగ్ జాయింట్ చేసిన తర్వాత అక్కడక్కడ ఇలా ఖర్చు పెట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కూడా ఇలాగే ఖర్చు పెట్టుకోవాలండి. అది మూల తిరిగే చోట ఖచ్చితంగా ఖర్చు పెట్టి తిరగేస్తే కనుక కరెక్ట్గా షేప్ వస్తుంది.
ఇక్కడ వచ్చేసి ఇలా కుట్టేసుకోండి. పైన కుట్టు కుట్టినా పర్వాలేదు, కుట్టకపోయినా పర్లేదు, కానీ కుడితే చాలా నీట్గా ఉంటుంది. లోపల లైనింగ్ ఇలా బయటకు రాకుండా నీట్గా ఉంటుంది. ఒక కుట్టు కుట్టడమే మంచిది. ఇలా కుట్టిన తర్వాత చూడండి చూపిస్తున్నాను ఎంత నైస్గా వచ్చిందో. క్లాత్ అయితే అస్సలు కనబడదు అనమాట, Thread paiping క్లాత్. చూడండి చాలా నైస్గా అంటే నైస్గా వన్ పాయింట్ వెడల్పు కూడా రాలేదనమాట Thread paiping. ఇలా నీట్గా కుట్టేసుకోండి ఈజీగాను. అయిపోయింది Thread paiping చేయడం అయితే. చూడండి ఇప్పుడు దగ్గర నుంచి చూపిస్తాను ఎలా వచ్చిందో మీరే చూడండి. చూస్తున్నారు కదా, అదే సిల్వర్ కలర్ క్లాత్తో Thread paiping చేస్తుంటే ఇంకా బాగా కనిపించేది. నాకు ఎందుకో సిల్వర్ కలర్ చేయబుద్ధి కాలేదు, రెడ్ కలరే చేశాను అనమాట. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇంతే అండి ఇన్విజిబుల్ thread paiping. ఇలా చేసుకుంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఇంకా మనకు కావాలంటే నడుం పట్టి దగ్గర కూడా Thread paiping చేసుకోవచ్చు. నేనైతే చేయలేదనమాట. బ్యాక్ టక్స్ ఇలా షోల్డర్ని మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇలా పెట్టేస్తే సరిపోతుంది. అంటే కరెక్ట్గా షోల్డర్కి మధ్యలో బ్యాక్ టక్స్ రావాలి. ఫ్రంట్ టక్స్ అయినా అంతేనండి, షోల్డర్కి మధ్యలో ఉండేటట్టు చూసుకోండి. హాఫ్ ఇంచు వెడల్పు నాలుగు ఇంచుల పొడవుతో బ్యాక్ టక్స్ అయితే కుట్టాను. ఇక బ్యాక్ పార్ట్ కుట్టడం అంతా అయిపోయింది. షోల్డర్ జాయింట్ చేసి ఇక చూడండి ఫ్రంట్ పార్ట్ ఇలా కుట్టేశాను కదా. పొరపాటు అయిందండి, ఫ్రంట్ పార్ట్ తిరగేసి ఎలా కుట్టాలనేది చూపించేది మర్చిపోయాను అనమాట. వీడియో ఆన్ చేయడం మర్చిపోయాను. ఇదండి ఫ్రంట్ పార్ట్ ఇలా కుట్టిన తర్వాత స్టార్ నెక్ ఇలా ఉంది చూడండి. స్టార్ నెక్ అయితే చాలా బాగా వచ్చింది. తొడుక్కుని కూడా ఫస్ట్లో మీరు వీడియో చూసుంటారు, చాలా నీట్గా వచ్చింది కూడా. ఇక షోల్డర్ జాయింట్ చేసి స్లీవ్స్ కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఇంకా అవన్నీ మామూలే కదా, నేను Thread paiping చూపించడానికి వీడియో పెట్టాను. చూడండి నడుం లూజు ముప్పై మూడు కరెక్ట్గా వచ్చింది. ఇంకొకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ కరెక్ట్గా చేయి పట్టుకుని ఇక్కడ నుంచి టైట్గా పట్టుకోండి టేప్ని. ముప్పై మూడు కరెక్ట్గా ఉంది. ఇక చెస్ట్ లూజ్ కూడా చూసుకుందాము. చెస్ట్ లూజ్ ఎంత ఉండాలి? ముప్పై ఎనిమిది ఉండాలి. మన కస్టమర్ అడిగిన అంటే subscriber అడిగిన లూజ్ మెజర్మెంట్స్ అండి ఇవి, బ్లౌజ్ మెజర్మెంట్స్.
నేను ఇలా కుట్టిన తర్వాత మీకు చూపించాలనేసే ఈ బ్లౌజ్ నాదే కాబట్టి ఈ సైజు కుట్టాను. నేనైతే నెక్ ఇంత డీప్ తొడగను, అయినా సరే అడిగారు కదా అందుకని చూపిస్తున్నాను. ఇప్పుడు చూడండి బ్యాక్ చూసుకుందాము. అంటే చెస్ట్ లూజు ఎంత ఉందో చూద్దాం. పంతొమ్మిది ఇంచులు రావాలి, పంతొమ్మిది వచ్చింది. మీకు ఇంకా ఈజీ పద్ధతిలో చెస్ట్ లూజ్ ఎలా చూసుకోవాలో కూడా చెప్తున్నాను చూడండి. ఇలాగా ఫ్రంట్ పార్టు కాజా పట్టీ దగ్గర నుంచి ఫస్ట్ కుట్టుకి చూసుకుంటే తొమ్మిదిన్నర కరెక్ట్గా వచ్చిందనమాట. ఇలా చూసుకున్నా కూడా మనకు చెస్ట్ లూజ్ ఎంత ఉందనేది తెలిసిపోతుంది. తర్మా తర్వాత ఆర్మోల్ రౌండ్ ఎనిమిదిన్నర ఉండాలి కదా, కరెక్ట్గా ఎనిమిదిన్నర ఉంది. చేతుల పొడవు ఇక అవన్నీ అవసరం లేదనమాట. ఆమె అడిగింది లూజే. ఇదండి బ్లౌజు. క్రాస్ బెల్ట్ ఎందుకు డబల్ కలర్ వచ్చిందని అనుకుంటున్నారా? క్రాస్ బెల్ట్ పీసు పడిపోయిందండి ఎక్కడో, నాకు హెల్త్ బాగలేనప్పుడు పక్కన పెట్టేశాను. క్రాస్ బెల్ట్ పీస్ పడిపోయింది, అందుకని వేరే క్లాత్ వేసాను అనమాట.